డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఈ రోజుకి ఒక ప్రత్యేకత ఉంది. ఈ రోజునే తెలంగాణ రాష్ట్రంలో ఉండే రైతన్నలకు, భూములున్న ఆసాములకు కూడా ఇందిరమ్మ రాజ్యంలో పూర్తి వారి భూములకి భద్రత కల్పించే కార్యక్రమాన్ని కొన్ని సెకండ్ల ముందే మనందరి గుండెల్లో ఉండే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆవిష్కరించుకున్నాం. వేదిక మీద ఉన్న గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారికి, అదే రకంగా చైర్మన్ గారు గుత్తా సుఖేందర్ రెడ్డి గారికి, అదే రకంగా స్పీకర్ గారు పెద్దలు గడ్డం ప్రసాద్ గారికి, నా సహచర మంత్రులందరికీ, ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, అడ్వైజర్లకు, చైర్మన్లకు, వివిధ హోదాల్లో ఉన్న ప్రజాప్రతినిధులకు, ఈ కార్యక్రమానికి హాజరైన ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ నుంచి మొదలెడితే మండల స్థాయిలో ఉండే రెవెన్యూ ఇన్స్పెక్టర్ వరకు హాజరైన కలెక్టర్లు కానీ, రెవెన్యూ యంత్రాంగం మొత్తానికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 600 రైతు వేదికల ద్వారా వారి కష్టాలు శాశ్వతంగా ఇందిరమ్మ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో శాశ్వత పరిష్కారం దొరుకుద్దని 1000 కళ్లతో ఎదురు చూస్తున్న నా రైతన్నలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు. చాలా సంతోషం, చాలా శుభదినం. రాష్ట్రాన్ని సాధించుకున్నాం. సాధించుకున్న రాష్ట్రంలో కొత్త చట్టాలు తేటం సర్వసాధారణం. కానీ చట్టం అంటూ ఒకటి తెస్తే అది ఒక చుట్టంలాగానో రాష్ట్ర ప్రజలకి ప్రయోజకరంగా ఉండేలాగానో ఆ చట్టం ఉంటే మొన్నటి ఎన్నికల్లో వారి పరిస్థితి ఇంకొక రకంగా ఉండేది. కానీ ఆనాటి దొరల తెచ్చిన చట్టం వారి స్వార్థం కోసం తెచ్చిన చట్టం కావటం వల్లనే 2020 చట్టం అని ఏదైతే తెచ్చారో నాలుగు గోడల మధ్య నలుగురు వ్యక్తులు కూర్చొని ప్రజల అభిప్రాయానికి, రైతుల కోరికకు, భూములున్న ఆసాములకి గుండెల్లో రైళ్లు పరిగెత్తే చట్టము ప్రతిఫలమే మొన్నటి ఎన్నికల్లో ఆనాటి ప్రభుత్వానికి ప్రజలిచ్చిన తీర్పు.
అంతేకాదు, ఆ చట్టము చేయటం కూడా చాలా విచిత్రంగా, పేరుకు చట్టం అయితే చేశారు. ఆ చట్టానికి రూల్స్ రెగ్యులేషన్స్ అంటే ఏమీ లేవు. దొరగారికి తెల్లవారుజామున ఏ ఆలోచన వస్తే ఆ ఆలోచనే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. దాన్ని కలెక్టర్ దగ్గర నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ గారి దగ్గర నుంచి మొదలెడితే గ్రామ స్థాయిలో ఉండే విలేజ్ ఆఫీసర్ విఆర్ఓ కానీ విఆర్ఏ కానీ దాన్ని ఇంప్లిమెంటేషన్ చెయ్యాలి అనేదే వారి ఆదేశం. అలా చెయ్యలేదనే విఆర్ఏ విఆర్ఏ వ్యవస్థని అర్ధరాత్రి ఒక కలమ పోటుతో ఆ వ్యవస్థని టోటల్గా డిమాలిషన్ చేసిన ఆ దొరవారు ప్రవర్తన మనకి తెలియంది కాదు. అయితే ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం ఆనాటి పిసిసి అధ్యక్షులు ఈనాటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఆనాడు సుమారు ఆదిలాబాద్ నుంచి మొదలెట్టి మండు టెండలో పాదయాత్ర చేసిన ఈనాటి ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు కానీ, మా నాయకులు రాహుల్ గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ, ఖర్గే గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ, ఈ వేదిక మీద ఉన్న ముఖ్య నాయకులందరూ ప్రతి వేదిక మీద చెప్పాం, ఇందిరమ్మ రాజ్యం మీ దీవెనలతో వస్తుంది, వచ్చిన తర్వాత తప్పకుండా ఈ ధరణిని అరేబియా మహాసముద్రంలో ఇసిరేస్తామని చెప్పాం. అన్న మాట ప్రకారం, ఇచ్చిన వాగ్దానం ప్రకారం తప్పకుండా ప్రజలకి ఉపయోగకరమైన చట్టం ఈ భూభారతి 6/6/2025 చట్టాన్ని ప్రజల కోరిక మేరకు, ప్రజల అవసరాల మేరకు ఆనాడు 2020 నుంచి 2023 డిసెంబర్ దాకా ఎన్ని అష్ట కష్టాలు పడ్డారో, వాళ్ళ తాతలు తండ్రుల దగ్గర నుంచి ఉన్న ఆస్తులని కాపాడుకోలేక అయ్యో రికార్డులో నా పేరు లేదు కదా అని రోడ్డు మీద పడి ఎంతమంది గగ్గోలు పెట్టారో మనకు తెలియంది కాదు. ఏదైనా ఒక చట్టం చేస్తే కొండ నాలుక ముందేస్తే ఉన్న నాలుక ఊడిపోయినట్టు ఆ చట్టం అంతకు ముందు ఉన్న చట్టాలని, అంతకుముందు ఉన్న వ్యవస్థని భ్రష్టు పట్టించే చట్టాన్ని తీసుకొచ్చి రాష్ట్రంలో ఉండే భూ ఆసాములందరికీ కంటి మీద నిద్ర లేకుండా చేశారు ఆనాటి ప్రబుద్ధులు, ఆనాటి దొరవారు. వీటన్నిటినీ క్షుణ్ణంగా పరిశీలించి ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన మరుక్షణమే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వంలో ఉన్న కేబినెట్ మంత్రులమందరం కూర్చొని పెద్దల కోదండరెడ్డి గారిని ఆధ్వర్యంలో చైర్మన్ గా ఒక కమిటీని వేసి ఇమీడియట్లీగా ఏమి రెమెడీస్ చేస్తే, ఇమీడియట్లీగా ఏమి చేస్తే సామాన్య ప్రజలకి టెంపరరీ రిలీఫ్ ఇవ్వగలుగుతామని ఆలోచించి వారు ఇచ్చిన సూచనల మేరకు ఈ రెవెన్యూ వ్యవస్థలో 2020 చట్టంలో వాటిని కొన్ని కరెక్షన్స్ చేసి కలెక్టర్ దగ్గర ఉన్న పవర్స్ ని డీసెంట్రలైజేషన్ చేసి MRO, RDO, additional collector, collector, సిసిఎల్ఐకి ఈ పవర్స్ ని డీసెంట్రలైజేషన్ చేసి కొంత విముక్తి అయితే ఇవ్వగలిగాం. ఇది పర్మనెంట్ సొల్యూషన్ కాదు అని తలంచి గౌరవ సెక్రటరీ గారు మిగతా మిత్రులమందరం ఆలోచించి దేశంలో సుమారు 18 రాష్ట్రాల్లో మన యంత్రాంగాన్ని పంపించి ఎక్కడ the best చట్టం ఉందో ఆ చట్టంలో ఉండే అంశాలన్నిటినీ క్రోడీకరించి నాకు తెలిసి ఈ గడిచిన 15 నెలలలో అధికారులు కానీ, గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, కొంతమంది సహచర మంత్రులు కానీ నిద్రపోను రాత్రులు కోకొల్లలున్నాయి ఈ చట్టం కోసం. ఇటువంటి చట్టాన్ని తయారు చేసిన చట్టాన్ని అసెంబ్లీలో పాసు చేయటానికి బిల్లు పెడితే, బిల్లు పెట్టిన రోజు అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ రాష్ట్రంలో ఉండే ప్రతి రైతన్నలు, భూములున్న ఆసాములు ప్రత్యక్షంగా చూశారు. ఏ రకంగా ప్రతిపక్షంలో ఉండవలసి ఉన్న నాయకులు ప్రవర్తించారో, వారి ప్రవర్తన తీరు ఎలా ఉందో, ఈ బిల్లు పాస్ కాకుండా కూడా ఎలా ప్రవర్తించారో ప్రత్యక్షంగా ఆ రోజు టీవీల్లో చూశారు. ఆనాటికి ప్రత్యక్ష సాక్షులు ఇక్కడే ఉన్నారు పెద్దలు, స్పీకర్ గారు గడ్డం ప్రసాద్ గారు. వారి మీద నా మీద ఏ రకంగా పేపర్లు చించి మీదేశారో, ఏది ఏమైనా ప్రజల కోరుకుంటున్న చట్టం తేవాలి అని, ప్రజల కోసమే ఉన్న ఈ ప్రభుత్వం అని తలంచి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, కేబినెట్ మంత్రులమంతా ఈ చట్టాన్ని 2025 చట్టాన్ని ప్రజల ముందుకు తీసుకురావటం జరిగింది. మనం చూసాం, 2020 చట్టం 3 సంవత్సరాలు చిల్లరుంది. 3 సంవత్సరాలకే 30 సంవత్సరాలు నిండిపోయింది ఆ చట్టానికి. అది ప్రజలు యాక్సెప్ట్ చేయని చట్టం కాబట్టే దాన్ని ఈనాడు పక్కన పెట్టి రాబోయే 100 సంవత్సరాలకి ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో ఒక రోల్ మోడల్ చట్టాన్ని ఈరోజు మనం ప్రజలకి, తెలంగాణ ప్రజలకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా అంకితం చేశామని చెప్పటానికి చాలా ఆనందిస్తున్నాను, సంతోషిస్తున్నాను.
ఇందుట్లో ప్రధానంగా కొన్ని అంశాలు మీకు చెప్తాను. ఇంతకు ముందే అందరు జిల్లా కలెక్టర్లను పిలిచి కేబినెట్ మంత్రుల మనతో పాటు గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అందరం కూర్చొని కలెక్టర్లకు కూడా దిశని, ఈ చట్టం అయితే మేము చేయగలిగాం, ప్రజలు కోరుకునే చట్టాన్ని తయారు చేశాం, ప్రజలు మెచ్చే చట్టాన్ని తయారు చేశాం. ఇది కేబినెట్లో నా స్వార్థం కోసమో మంత్రుల స్వార్థం కోసమో చేయలేదు. ఈ చట్టం చేసేటప్పుడు కూడా పబ్లిక్ డొమైన్లో చట్టాన్ని పెట్టాం, డ్రాఫ్ట్ చట్టాన్ని పెట్టాం. పబ్లిక్ ఇచ్చిన ఒపీనియన్లన్నిటినీ మంచి ఉంటే సేకరించాం. చివరికి ఈనాడు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు ఇచ్చిన, హరీష్ రావు గారు లాంటి వాళ్ళు ఇచ్చిన మంచి సూచనలు కూడా ఈ చట్టం అది మంచిదనిపిస్తే ఈ చట్టంలో పెట్టాం. అది ఇందిరమ్మ ప్రభుత్వం అంటే, అది స్వేచ్ఛ అంటే, ప్రజా పరిపాలన అంటే ఎలా ఉంటది? అటువంటి చట్టాన్ని చేసి ఈరోజు కలెక్టర్లకి గౌరవ ముఖ్యమంత్రి గారు దిశానిర్దేశించారు. చట్టాన్ని చేశాం. ఈ చట్టం ఏదైతే గడిచిన 4-4.5 సంవత్సరాల నుంచి సామాన్య ప్రజలు, గ్రామీణ ప్రాంతంలో ఉండేవారు, గూడాల్లో తండాల్లో నివసించేవారు ఇప్పటిదాకా నిద్రపోక, కంటి మీద నిద్ర రాక, అభద్రతకు లోనై చెప్పులు అరిగిందాకా కలెక్టరేట్ల చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరిగి ఇబ్బంది పడ్డారు. భవిష్యత్తులో అటువంటి పరిస్థితి రావద్దు. ఈ రూల్స్ కూడా 30-32 రోజుల్లో గౌరవ సునీల్ గారు, మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, మిగతా మిత్రులు తయారు చేసిన తర్వాత దీని మీద కూడా ఒక పెద్ద డిబేట్ పెట్టి 4 డేస్ డిబేట్ పెట్టుకున్న తర్వాత దాంట్లో మార్పులు అనేకమైన చేసి తుది మెరుగులు దిద్ది ఈ రూల్స్ కూడా తీసుకొచ్చి ఆ రూల్స్ మీద ఈరోజు మళ్ళీ సునీల్ గారితో కలెక్టర్లందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేపించడం జరిగింది ఇంతకు ముందే. దీని ఉద్దేశం అంతా ఒక్కటే, ఇంత ఎక్సర్సైజ్ చేయడానికి కారణం ఒక్కటే. 2020 చట్టం చూశాం. 2020 చట్టం చేయకముందు ప్రజలు ఎంత స్వేచ్ఛగా ఉన్నారో ఆనాటి ఇందిరమ్మ ప్రభుత్వంలో వచ్చిన చట్టాల వల్ల ప్రత్యక్షంగా నష్టం ఎవరూ పోలా, ఇబ్బంది ఎవరూ పోలా, బెనిఫిట్ జరగకపోతే జరగపోయింది. కానీ 2020 చట్టానికి ముందు ఏ ప్రజలకి నొప్పి కలగల. కానీ 2020 చట్టం వచ్చిన తర్వాత విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థని ఎత్తేసిన తర్వాత, అదే రకంగా సర్వే వ్యవస్థని భ్రష్టు పట్టించిన తర్వాత ఈ రైతాంగం, భూములున్న ఆసాములు ఎలా ఇబ్బంది పడ్డారో వాటన్నిటినీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా డబ్బులు లేవని చేతులు ముందు పెట్టుకొని ఏదో వాళ్ళు చేశారని ఎన్ని కుట్రాలు మీరు చూస్తున్నారు. మొన్న సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన సబ్జెక్టులో అక్కడ నుంచి ఈ ప్రభుత్వానికి ఏదైనా డబ్బు వస్తే పేదలకు చెప్పిన మాటలు నెరవేర్చగలుగుద్దేమో, అది మనకు ప్రమాదము అని ఇద్దరు ఫెవికాల్ బంధంతో దాన్ని ఎలా ఇబ్బంది పెడుతున్నారో, ఇది సందర్భం కాకపోయినా అది కూడా చెప్పాల్సిన అవసరం రాష్ట్ర ప్రజలకి ఉంది, మీకు ఉంది. చెప్పాలని బాధ నా మనసులో ఉంది, అందుకే అది కూడా మీకు వివరిస్తున్నాను. అయితే ఈ చట్టానికి సంబంధించిన దాంట్లో చట్టం చేశాం పర్ఫెక్ట్గా, రూల్స్ పర్ఫెక్ట్గా ఫామ్ చేసుకున్నాం. చేసిన తర్వాత కూడా మళ్ళీ తొందరపడి ఎక్కడైనా నష్టము జరుగుద్దేమో అని పైలట్ ప్రాజెక్ట్ కింద రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత 4 మండలాలలో 4 కార్నర్లో, ఒకటి ఖమ్మం జిల్లాలో, రెండోది సీఎం గారి సొంత జిల్లాలో, మూడోది ములుగు జిల్లాలో, నాలుగోది కామారెడ్డి జిల్లాలో. ఈ 4 జిల్లాల్లో 4 పైలట్ మండలాలను తీసుకున్నాం. ఈ 4 పైలట్ మండలాల్లో ఇవాళ 14వ తారీఖు, 17వ తారీఖు నుంచి ప్రజా పాలన అంటేనే ప్రభుత్వ అధికారులు మీ దగ్గరికి అంటే గ్రామాలకు వస్తారు. మీరెవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. రెవెన్యూ యంత్రాంగం అంతా మీ మీ గ్రామాలకు వస్తారు. ముందే 2 రోజుల ముందే ఫార్మెట్ అప్లికేషన్ ఇస్తారు. ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలని ప్రతి గ్రామంలో ఎంఆర్ఓ గారు ఫుల్ డే ఉంటారు వారి టీం అందరితో. అది 14 రోజులు టైం ఇచ్చాము. ఆ టైంలో ఈ 4 మండలాలకు సంబంధించిన పూర్తి డేటాని సేకరించి జూన్ 1వ తారీఖు లోపు ఈ 4 మండలాలకు సంబంధించిన సమస్యలన్నిటినీ పరిష్కరించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్ ఆదేశించడం జరిగింది. అదే పద్ధతిలో ఇందాక గౌరవ కలెక్టర్లు ఉన్నప్పుడు సీఎం గారు కూడా సేమ్ ఇన్స్ట్రక్షన్స్ వారికి ఇవ్వటం జరిగింది. దాని తర్వాత ఇదే 17వ తారీఖు నుంచి ప్రతి మండలంలో రాష్ట్రంలో ఉన్న ఈ 4 మండలాలు తీసేసి మిగిలిన ప్రతి జిల్లాలో ఉన్న ప్రతి మండలానికి కలెక్టర్లే స్వయంగా వచ్చి అవగాహన సదస్సుని ఏర్పాటు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు కలెక్టర్లకి ఆదేశించడం జరిగింది.
కలెక్టర్లు ప్రతి మండలానికి ఉదయం ఒక మండలము, సాయంత్రం ఒక మండలము వస్తారు. పూర్తిగా ఈ చట్టము గురించి, ఈ చట్టముతో సామాన్య ప్రజలకు జరిగే మంచి గురించి పూర్తిగా వివరిస్తారు. వివరించి ఒక అవగాహన కల్పించి ఈ సమస్యల పరిష్కారాన్ని పరిష్కరించే విధంగా ఆ దిశలో పనిచేయాలని గౌరవ కలెక్టర్లందరికీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంతకు ముందే ఆదేశించడం జరిగింది. దీనితో పాటు మే 1వ తారీఖు నుంచి, మొదటి వారం నుంచి ప్రతి జిల్లాలో ఒక మండలాన్ని పైలట్ మండలంగా తీసుకుంటారు. ఈ 4 కాకుండా మిగిలిన 33లో 29 జిల్లాలలో ప్రతి జిల్లాలో ఒక మండలాన్ని పైలట్ కింద తీసుకుంటారు. వీటన్నిటినీ ఫలితం జూన్ 2వ తారీఖు తర్వాత ప్రతి మండలానికి రెవెన్యూ అధికారులు అంటే ఎంఆర్ఓ స్థాయి అధికారులు మీ రెవెన్యూ గ్రామానికే వచ్చి మీ రెవెన్యూ గ్రామాలలో గడిచిన 4-5 సంవత్సరాల నుంచి ఏదైతే మీరు ఇబ్బందులు పడుతున్నారో వాటిని శాశ్వత పరిష్కారం చేసే దిశలో అధికార యంత్రాంగం పనిచేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంతకు ముందే కలెక్టర్లకు ఆదేశించడం జరిగింది. రాష్ట్రంలో ఉండే రైతన్నలు కానీ, భూములున్న ఆసాములు కానీ ఎవరూ మీరు అభద్రతకి లోను కావాల్సిన అవసరం లేదు. ఈ 4 మండలాల్లో వచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారం ఏవైనా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో కరెక్షన్స్ చేయాల్సి వస్తే ప్రజల కోసం, ప్రజల బాగు కోసం, పేదవాళ్ల కోసం ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో ఆ రూల్స్ని కరెక్షన్ చేయటానికి కూడా బేషిజానికి ఈ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం వెనకడుగు చేయదు. చట్టమన్నా రూల్స్ అన్నా ఏవి ఏర్పాటు చేసుకున్నా అది ప్రజలకు ఉపయోగపడాలి, ఒక కుటుంబం కోసం కాదు, దొరల కోసం కాదు. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదోడు ప్రభుత్వం, పేదోళ్ల కోసం తప్పించే ప్రభుత్వం. ఎప్పుడు మాకు ఉప ముఖ్యమంత్రి గారు చెప్తారు, అసైన్మెంట్ కమిటీలు కూడా పెడుతున్నామనంటే ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారు మా అందరితో చెప్పారు. ఏవైతే ఈ పైలట్ 4 మండలాల్లో ఉంచే డేటా ప్రకారం సేకరించిన తర్వాత పేదవాళ్లకి పూరెస్ట్ ఆఫ్ the poor ఎవరైతే ఉన్నారో, వారు ఎవరైతే ప్రభుత్వ స్థలాలలో దశాబ్దాలుగా సాగు చేసుకుంటున్నారో అర్హులైతే వారికి కూడా ఈ చట్టంలో వెసులుబాటు కల్పించి పూర్తి స్వేచ్ఛనిచ్చే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటది. కాబట్టి ఇంకా చెప్పాలంటే చాలా లెంతీ ప్రాసెస్ ఉంది, ఇంకా పెద్దలు మాట్లాడాల్సిన సందర్భం ఉంది. చివరగా ఒక్కటే చెప్తున్నాను, రాష్ట్ర ప్రజలకి కానీ ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న నా కుటుంబ సభ్యులైన రెవెన్యూ సిబ్బందికైనా, ఇక్కడ ఉన్న సిబ్బంది అంతా ఏదో ఒక జనరేషన్లో మీరందరూ ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్లే. రైతు కష్టమేంటో మీకు తెలుసు, ఇందిరమ్మ ప్రభుత్వ పాలసీ ఏంటో మీకు తెలుసు. దయచేసి సామాన్య ప్రజలకి, గ్రామీణ ప్రాంతంలో ఉండే ప్రజలకి, తండాలు గూడాల్లో ఉండే ప్రజలకి ఎక్కడా అసౌకర్యం కలగకుండా, ఎక్కడా ఇబ్బంది కలగకుండా చట్టాన్ని అయితే పర్ఫెక్ట్గా చేసుకోగలిగాం. చట్టాన్ని అయితే ఎవరు ఏలు పెట్టకుండా సామాన్యుడికి ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దుకోగలిగాం. ఇంప్లిమెంటేషన్ చేసే దాంట్లో చిత్తశుద్ధితో రైతు కుటుంబం నుంచి ఒకప్పుడు మీరు వచ్చిన మీరందరూ రైతుల కోసం ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏ ప్రభుత్వం అయితే కావాలనుకున్నారో ఆ ప్రభుత్వం వచ్చి ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని నడుస్తున్న ఈ ప్రభుత్వానికి మంచి పేరు రావాలన్నా, మంచి పేరు తేవాలన్నా మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి ఈ చట్టం సక్సెస్ అయ్యే విధంగా, ఈ చట్టం సామాన్య ప్రజలకి ఉపయోగపడే విధంగా భూములున్న ఆసాములు గుండె మీద చెయ్యేసుకొని మంచిగా నిద్రపోయే విధంగా మీరు అమలు చేయాలని, చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చాలా మంది ముఖ్యమంత్రులు ఉంటారు, మంత్రులుంటారు, అనేక చట్టాలు చేస్తారు. కానీ గౌరవ ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కేబినెట్లో మంత్రిగా, ఈ ఏఐసిసి నుంచి నేను ఈ రెవెన్యూ మంత్రిగా ఉన్న ఇప్పుడు నేను ఈ చట్టం చేసే అవకాశం నాకు కలిగినందుకు మనస్ఫూర్తిగా నా జన్మ ధన్యమైందని వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఒక్కటే ఇక్కడున్న అధికారుల్ని కోరుకుంటున్నాను, అభ్యర్థిస్తున్నాను, ఆర్డర్ చేస్తున్నాను. సామాన్య ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా రూల్స్ ఏర్పాటు చేసుకునే మనమే. ఏవో రూల్స్ సామాన్య ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా మీరు దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయొద్దని మరొక్కసారి మీ అందరినీ వేదిక మీద నుంచి కోరుకుంటూ, రాష్ట్ర ప్రజలకు కూడా ఇంతకు ముందే లాంచ్ చేసుకున్నాం. ప్రతిపక్షంలో ఉన్న కొంతమంది ఈ యాప్ని, ఈ సిస్టాన్ని, ఈ చట్టాన్ని ఏదో చేయాలని పగట కలలు కంటున్నారు. మీ భూములు ఎక్కడికి పోవు, మీ భూములకి పూర్తి భద్రత ఈ ఇందిరమ్మ ప్రభుత్వానిది, ఈ కేబినెట్ది, ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిదని తెలుపుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.